దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ నెలలో జరగబోచున్న ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం కదండి. ప్రతి ఒక్కరూ బిడ్డల కోసం ప్రార్థించండి. ఎండ దినాల్లో బిడ్డలకి ఏ బలహీనతలు రాకుండానట్లు, ఎగ్జామ్స్లో అంటే పిరికితనంతో భయపడుచున్న వారికి ఆ భయాన్ని పోగొట్టి దేవుడు ధైర్యాన్ని ఇచ్చేలాగున కూడా ప్రార్థన చేద్దాము. అదే రీతిగా చాలామంది బిడ్డలు మానసికంగా మనోవేదనతో బాధపడుచున్నారు. కుటుంబంలో ఉన్న సమస్యల గురించి ఈరోజు దేవుడు వారి యొక్క సమస్యనన్నింటినీ తొలగించులాగున, ఆ యొక్క మానసిక పరిస్థితిని మెరుగుపరచులాగున ప్రార్థన చేద్దామండి. ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన తప్పక వింటాడండి. తండ్రి కుమారుని యెడల జాలిపడినట్టు మన దేవుడు మనతో ఉంటున్నాడండి. మనం ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలను పొందుకునే వారిగా ఉందాము. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయా నా తండ్రి. నీ యొక్క నా తండ్రి నాయనా నాయన దేవతల సమూహంతో మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఉదయం నుంచి అనేక పనుల నిమిత్తము స్కూల్స్, కాలేజెస్కి వెళ్ళిన వారు నాయన, ఉద్యోగాలకు వెళ్ళిన వారు, వ్యాపారాలకు వెళ్ళిన వారిని క్షేమంగా గృహాలకు తెచ్చి ఉన్నారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని సజీవులుగా భద్రపరిచిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకునే వారిగా ఉండే కృపను దయచేయమని కోరుచున్నాము నాయన. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లు పోకుండానట్లు మీరు మాకు సహాయకుడిగా తండ్రిగా మా పక్షాన కార్యములు చేయగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియబిడ్డలు ఏకీభిస్తున్నారు ఎంతో ఆసక్తితో ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి దేని నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వారి ఆలోచన యావత్తు సఫలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా తండ్రి మా కార్యములు నాయన జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఎగ్జామ్స్ గురించి ఆందోళన చెందుతూ భయపడుతూ నా తండ్రి మనోవేదనతో నా తండ్రి చింతిస్తూ బాధపడుచున్నారేమో, ఈరోజు మీరు వారితో నాయన మాట్లాడండి ప్రభా, ధైర్యాన్ని నింపండి ప్రభా. నాయన కొద్ది రోజులుగా మాతో మీరు నాయన కోల్పోయిన నా తండ్రి జీవితాన్ని తిరిగా మరలా మీకు ఇస్తానని మాట్లాడుచున్నావు. భయపడొద్దన్నావు, భీతి చెందొద్దంటున్నావు ప్రభా. నా తండ్రి నాయన నా మీద ఆశ పెట్టుకున్నప్పుడు నాయన నా తండ్రి మీ ఆశను తీర్చివాడు నేనై ఉన్నానని మీరు మాతో నాయన గత కొద్ది రోజులుగా నాయన మీరు మాతో మాట్లాడుచూ ఉన్నారయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మేము పశ్చాత్తాపం కలిగిన ప్రార్థన మేము చేయలేకపోతున్నామయ్యా. అట్టి ప్రార్థన చేయగల ఆత్మను మాకు నడిపించమని కోరుచున్నాం. ఎంతోమంది బిడ్డలు ఎగ్జామ్స్ అంటే భయముతో, కంగారుతో, మానసికంగా ప్రభా మనోవేదనకు గురి అవుతున్న బిడ్డలు ఉన్నారు. కుటుంబ పరిస్థితులు బాగోలేదని, బిడ్డల గురించి, బిడ్డల వివాహాల గురించి, ఉద్యోగాల గురించి, గర్భఫలముల గురించి ప్రభా, ఆర్థికమైన పరిస్థితుల గురించి, అనేకమైన విషయాల గురించి తల్లిదండ్రులు మదన పడుతూ మనోవేదనతో దుఃఖముతో ఉన్నారయ్యా. ఈరోజు వారందరికీ ధైర్యాన్ని నింపండి నా తండ్రి నాయన. మీరు నాయన యెహోవాను ఆశ్రయించిన యెడల నా తండ్రి సమస్తమును నాయన కార్యములు జరిగించగలడని విశ్వాసాన్ని బలపరచుట మాకు నేర్పించండి నాయన. అపవాది మా విశ్వాసాన్ని దొంగిలిస్తుందయ్యా, మా ఆరోగ్యాన్ని దొంగిలిస్తుందయ్యా, మా ఆస్తిని దొంగిలిస్తుందయ్యా. పిరికితన ఆత్మను నాయన మాకు ఇస్తుంది ప్రభు. అలాంటి పిరికితన ఆత్మను తీసివేసి నా తండ్రి ఈరోజు మాకు ధైర్యాన్ని నింపగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజా, సకల చరాచర సంతోషకర్త అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్నది నాయన ఏ మంచి మాలో లేదా, కేవలం నువ్వు మా కొరకు సిలువలో రక్తం చిందించిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నిన్ను నువ్వు తగ్గించుకొని నీ సింహాసనాన్ని విడిచిపెట్టి దీనులుగా ఈ లోకంలో మమ్ములను ప్రభా నరకానికి పాత్రలు కాకుండానట్లు పాపము నుంచి విడిపించటానికి నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేయడానికి ప్రభా ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు రక్తాన్ని ప్రభా చిందించావయ్యా. నా తండ్రి నీ యవ్వన రక్తము ఈ లోకంలో నా తండ్రి నాయన చిందించింది కదా ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని సహవాసం మాకు కావాలయ్యా నా తండ్రి నాయన. మా కొరకు నా తండ్రి నీ గాయమైన దెబ్బలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నాయన ఎంత సొగసైన వాడు, ఒక రూపైనను లేకుండానట్లు ప్రభా నిన్ను ఎంతగానో నా తండ్రి హింసించి ఉన్నారయ్యా. నా తండ్రి పశ్చాత్తాపం కలిగిన హృదయం మాలో పెట్టవా ప్రభా. లోకాశల వైపు మా హృదయము నా తండ్రి పరుగులు తీయకుండానట్లు నా తండ్రి మీద ఆసక్తి చూపి బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ మీద ఆనుకునుట మాకు నేర్పించండి అయ్యా. నీ పాదాల దగ్గర కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. విరిగి నలిగిన హృదయము నీకు ఇచ్చుట మా తండ్రి నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు కదా ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించలేకపోతున్నామయ్యా. చేతులెత్తి నా తండ్రి మొరపెట్టుట నాకు సాయంకాలం నైవేద్యమని మాట్లాడుచున్నామయ్యా. నీ సన్నిధిలో అటు జీవించలేకపోతున్నామయ్యా. మా చేతులెత్తి నిన్ను స్తుతించలేని స్థితిలో మేము ఉంటున్నామేమో ప్రభా, దయతో క్షమించవా ప్రభా. మా చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, ప్రతి విషయంలో కూడా నా తండ్రి లోబడి నా తండ్రి నీకు నాయనా నాయనా నా తండ్రి నీ సన్నిధి కాంతి నా తండ్రి మా మీద ఉండులాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రతి బిడ్డలలో ఉన్న మనోవేదనను తీసివేయమని కోరుచున్న వారి మానసిక పరిస్థితిని ఎరిగిన దేవుడు ప్రభా. ఈ లోకంలో ఉన్న నా తండ్రి శ్రమలను తట్టుకోలేక నాయన నాయన అపవాది పెట్టు చిక్కుల నుంచి విడిపించలేక నా తండ్రి అనేక మంది జీవితాలు ముగించుకుంటున్నారయ్యా. బిడ్డలను నా తండ్రి అనాథులుగా చేస్తున్నారయ్యా, భార్యను అనాథులుగా చేస్తున్నారు, భర్తను అనాథులుగా చేసి ఈ లోకంలో నా తండ్రి అనేక మంది నాయన నశించిపోచున్నారయ్యా. నశించిపోచున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నాయన వెతికి రక్షించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక ప్రాంతాలని సువార్త కూడికలు ప్రభా, గ్రామ కూడికలు, వీధి కూడికలు, గృహ కూడికలు, మహాసభలు ప్రభా నా తండ్రి నాయన సభలు జరుగుచుండగా నాయన ఆరాధనలన్నింటిలో మీరు తోడుగా ఉండండి. దైవ సేవకులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్ళుచున్నారో ఆ ప్రయాణాలంతట్లో తోడుగా ఉండండి నాయన. ఆహాడు అడుగుపెట్టే స్థలము కన్నా ముందుగా మీరు వెళ్ళి అడుగుపెట్టి నాయన అక్కడ నీ వాక్కును నా తండ్రి విత్తబోచుండగా అనేక మందికి నా తండ్రి అలనాడు లుదియ హృదయము తెరివినట్లుగా నాయన వారి హృదయాలు తెరిచి ప్రభు వారి కుటుంబాలను కట్టుకొనుట మాకు నేర్పించగలిగిన దేవానికి స్తోత్రములయ్యా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టండి నా తండ్రి. లోకంలో నశించిపోచిన ఆత్మల కొరకు ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. మా పరిస్థితులే కాదయ్యా నా తండ్రి, మా యొక్క అవసరతల గురించే కాదు కానీ నా తండ్రి అనేక మంది కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపనలు యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థించే బిడ్డలుగా ప్రార్థనా యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మా దేశ సంరక్షణ కోసం, రాజకీయ నాయకుల కోసం నా తండ్రి నాయన, ఆర్మీ సిబ్బందుల కోసం నా తండ్రి, ఉద్యోగాలు చేసే వారి కోసం, పోలీసుల కోసం నా తండ్రి నాయన ప్రభా, డాక్టర్స్ కోసం నా తండ్రి నాయన, అనేక రకాలుగా నా తండ్రి కోర్టులో పనిచేస్తున్న వారి కోసం, అనేక చిన్న చిన్న ఉద్యోగాలు నా తండ్రి చేస్తున్న బిడ్డల కోసం నాయన, ఎవరైనా వారి ఉద్యోగంలో నీతి కలిగి న్యాయము కలిగి ప్రవర్తించుట వారికి నేర్పించండి. వారు చేయి పనులు నా తండ్రి నాయన నిజాయితీగా ఉన్నామో లేదో తెలుసుకునే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా దేశమును కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి అవసరము తీర్చండి. నా దేశం చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నాము. ఇలాంటి ఉపద్రవములు, బలహీనతలు, వైరస్లు నాయన ఎలాంటివి నాయన రాకుండానట్లు మా దేశమును కాపాడగలిగిన దేవానికి స్తోత్రములు. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యెరూషలేము క్షేమం చుట్టూ నీ సన్నిధిలో కాంతి ఉంచండి. యుద్ధ వాతావరణములు లేకుండానట్లు ప్రశాంతపరచమని కోరుచున్నామయ్యా. నీ కృపను రానివ్వమని కోరుచున్నాం. క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున మా అవసరాలన్నీ తీర్చగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల్లో నా తండ్రి ప్రయాణమే వెలుచున్న బిడ్డల మార్గాల్లో తోడుగా ఉండండి నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. వారు గమ్యము చేరు వరకు నీ కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నా తండ్రి ప్రభ, ఏ బిడ్డలైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారో ఆ ఇంటర్వ్యూస్ కొరకు నా తండ్రి ఎదురు చూస్తున్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. గొప్ప కార్యము వారి ఎడల జరిగించమని కోరుచున్నాం. మేలు చేసి నడిపించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారిని సాటి అయిన సహకారులను సిద్ధపరచండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని దయచేయండి ప్రభా. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ ప్రమాదం, ఏ అనారోగ్యాలు, ఏ బలహీనతలు వదరి చేరుకున్నట్లు సహాయం దయచేయండి. హాస్పిటల్లో ఆపరేషన్స్ జరుగుతున్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. నాయన డాక్టర్ సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న చిన్న ఆరి బిడ్డలు అనేక మంది ప్రభా తల్లికి దూరమైన నాయన నా తండ్రి హాస్పిటల్లో బాక్స్లో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తన తల్లి ఒడిలోకి చేరు వరకు కూడా వారిని నాయన భద్రంగా ఉంచి ఏ బలహీనతలు వారు లేకున్నట్లు ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. బాలింత స్త్రీలకు బిడ్డలను ఎటు రీతిగా పెంచాలంటే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న.
ఉగ్గపాల దశ నుంచి నీ యొక్క దయలో బిడ్డలను పెంచుకునే జ్ఞానం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున నా తండ్రి ప్రతి అవసరము తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. నాయన నా తండ్రి కోరికను సిద్ధింపచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా వాక్కులను నీ రాజ్యానికి చేర్చుకోగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీకును మాకును నా తండ్రి అడ్డుబండలుగా ఉన్న దోషములను క్రొట్టివేయమని కోరుచున్న ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహం దాటి ప్రభువా మా ప్రార్థనని రాజ్యానికి చేరాలయ్యా. మాకు జవాబును అనుగ్రహిస్తామని నమ్ముచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఎండ తీవ్రంగా వేస్తుందయ్యా నా తండ్రి. పనులు చేసుకునే వారికి ఆరోగ్యాలను ఇవ్వమని కోరుచున్నామయ్యా. వారి పైరులను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. ఈ ఎండ తీవ్రత వల్ల ఎలాంటి బిడ్డలకు నేను ఏ బలహీనతలు రాకున్నట్లు పెద్ద వయసు వారికి కూడా నా తండ్రి నాయన వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా ఎండ బలహీనతల వల్ల ఏ యొక్క నీరసము బలహీనతలు రాకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు, వాతావరణాన్ని చల్లపరచగలిగిన దేవుడు ప్రభువా. ఈ సంవత్సరం ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుందంటున్నారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మా ప్రాంతాలను సురక్షితముగా ఉంచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభువా. నాయన కోడి తన రెక్కల కింద బిడ్డలను ఎట్టి రీతిగా దాచుతుందో మీరు మమ్మల్ని అట్ట దాచి నాయన మాకు కావలసిన ఈవులన్నీ సిద్ధపరిచిన ఆయన ప్రతి ఒక్క బిడ్డల్లో ఉన్న మనోవేద చింత మానసిక పరిస్థితి నుంచి విడుదలనిచ్చి ప్రభువా వారు దేని గురించి చింతించుచున్నారో ఆ చింత యావత్తు నీ మీద వేసిన తండ్రి నాయన మీరు వారి పక్షాన కార్యము జరిగించగల తండ్రి నా పక్షాన ఉన్నాడని ధైర్యముతో నాయన భయమును విడిచిపెట్టి నీ పాదాల దగ్గర కనిపెట్టగల కృపను ధన్యతను నాయన ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించమని కోరుచున్న మీ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళినప్పుడు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసి వేకుమునే లేచి నీ పాదాల దగ్గర స్తుతించి కనపరిచే కృపను ధన్యతను మాకును మా ప్రియ బిడ్డలకు అందరికీ నీ ప్రభు మా రక్షకులకు మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అదే రీతిగా ఈ యొక్క ప్రార్థనలు అనేక అనేక మందికి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఆత్మీయతలో బలపడులాగున ఇంకా అనేక ప్రార్థనలు చేద్దామండి. నా యొక్క ప్రార్థన ఒక లైక్ చేసినట్లయితే అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు.